ఓం అదృశ్యాయై నమః. ఓం దృశ్య ఓం యోగిన్యై నమః. ఓం యో ఓం యోగదాయై నమః. రూపిణ్యై నమః. ఓం సర్వాధా ఓం సుప్రతిష్ఠాయై నమః. ఓం రాజరాజేశ్వర్యై నమః. ఓం లోక్షోభనాయై నమః. ఓం సురనాయకాయై నమః. యశస్విన్యై నమః. ఓం విశుద్ధచక్రనిలయాయై నమః. ఓం శుద్ధవిద్యాయై నమః. ఓం సిద్ధమాత్రే నమః. ఓం యశస్విన్యై నమః. ఓం విశుద్ధ్య చ నమః. ఓం ఖట్వాంగాదిప్రహరణాయై నమః. ఓం వదనైకసమన్వితాయై నమః. ఓం పాయసాన్నప్రియాయై నమః. ఓం అమృతాదిమహాశక్తి సంహృతాయై నమః. ఓం ఢాకినీశ్వర్యై నమః. ఓం అనాహాతాబ్జనిలయాయై నమః. ఓం శ్యామాన్వయాయై నమః. ఓం ద్రక్షోజ్వలాయై నమః. ఓం అక్షమాలాదిధరాయై నమః. ఓం రుధిరసంస్థిత సిద్ధోదరప్రియాయై నమః. ఓం మహావీరేంద్రవరదాయై నమః. ఓం రాగిణ్యాంబాస్వరూపిణ్యై నమః. ఓం మణిపూరాబ్జనిలయాయై నమః. ఓం వదనత్రయ సంయ ఓం మాంసనిష్ఠాయై నమః. ఓం గూఢానప్రీతమానసాయై నమః. ఓం సమస్తభక్తసుఖదాయై నమః. ఓం లాకిన్యాంబాస్వరూపిణ్యై నమః. ఓం స్వాధిష్టానాం భుజగతాయై నమః. ఓం చతుర్వక్త్రమనోహరాయై నమః. ఓం శూలా ఓం అతిగర్వితాయై నమః. ఓం మేధోనిష్టాయై నమః. ఓం మధుప్రీతాయై నమః. ఓం బంధిన్యాదిసమన్వితాయై నమః. ఓం అస్థిసంస్థితాయై నమః. ఓం అంకుశాదిప్రహరణాయై నమః. ఓం వదనైకసమన్వితాయై నమః. సేవితాయై నమః. ఓం ముక్తోదనసక్తచిత్తాయై నమః. ఓం సా ఓం ఆజ్ఞాచక్రాబ్జనిలయాయై నమః. ఓం శుక్లవర్ణాయై నమః. ఓం షడాననాయై నమః. నైకరసికాయై నమః. ఓం హాకినీరూపధారిణ్యై నమః. ఓం సహస్రదళపద్మస్థాయై నమః.
ఓం సర్వవర్ణోపశోభితాయై నమః. ఓం సర్వ
జై శ్రీమాత్రే నమః.
ఓం విద్యాయై నమః.
ఈరోజు చాలా శుభదినము. శ్రీ దత్తాత్రేయ లక్ష్మణ మందిరమందు కుంకుమార్చన కార్యక్రమం, తర్వాత మా అమ్మ యొక్క సహస్రనామాలతో కూడినటువంటి యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఓం విరాజప్రసవే నమః. ఓం సర్వవ్యాధి ప్రశమన్యే నమః. ఓం సర్వమంగళాయై నమః.
మరి ఇట్టి కార్యక్రమంలో నూట యాభై మంది కంటే ఎక్కువ మాతలందరూ కూడా ఈ ప్రార్థనా గీతంలో పాల్గొనడం జరిగింది.
ఓం అష్టకన్యాయై నమః. ఓం అజంతరూపాయై నమః.
శ్రీ పవన్ శర్మ అనేటువంటి చండీయాగం చేసేటువంటి పోచం మన బాసర పీఠం నుంచి రావడం జరిగింది.
ఓం అజగవదనాశిన్యై నమః. ఓం కాత్యాయన్యై నమః.
వారి యొక్క ఆధ్వర్యంలో ఇట్టి మహత్తరమైన కార్యక్రమం అనేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది.
ఓం వాసంత్యై నమః. ఓం నవరత్నశ్రేష్టాయై నమః.
అందరూ కూడా భక్తి శ్రద్ధలతో కుంకుమార్చన చేస్తున్నారు. మరి వాళ్ళందరికీ ఈ గణపతి నవరాత్రి ఉత్సవాల్లో చాలా విశేషమైనటువంటి రోజు.
ఓం నామకులవధూరితమత్యై నమః. ఓం రాజేంద్రకుసుమాకరాయై నమః.
మరి ఈ రోజు దశమితో కూడుకున్నటువంటి పూర్వాషాఢ నక్షత్రము చాలా శుభదినము కాబట్టి ఈ రోజు ఇటు కార్యక్రమం జరుపుకోవడం అనేటువంటి మేమందరం కూడా సంతోషపడుతున్నాము.
ఓం మృగాక్షై నమః. ఓం మోహిన్యై నమః. ఓం ముక్తాయై నమః. ఓం మృడాన్యై నమః.
అందరికీ సర్వే జనా సుఖినో భవంతు అంటారు, లోకా సమస్త సుఖినో భవంతు అంటారు.
ఓం మిత్రరూపిణ్యై నమః.
కాబట్టి అందరూ మంచిగా ఉండాలనేటువంటి భావంతో ఇట్టి కార్యక్రమము మనం అందరం ఏర్పాటు చేయడం జరిగింది.
ఓం నిత్యతృప్తాయై నమః. ఓం అఖండకర్త్రే నమః.
కావున అందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని మనం అందరం కోరుతున్నాం.
ఓం జయత్రే నమః. ఓం భువనేశ్వర్యై నమః.
జై శ్రీమాత్రే నమః.